నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఈ రోజు మీకు కింగ్డమ్ సేల్ నుంచి స్పెషల్ అప్డేట్ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చేస్తున్నాను. సో ఆ అప్డేట్ ఏంటి అనుకుంటున్నారా? సో ఈ రోజు కింగ్డమ్ సేల్ నుంచి దసరా అయితే అయిపోయింది, కానీ కింగ్డమ్ సేల్ మాత్రం మాఫియా ఆగట్లేదు. ఫుల్ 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 స్పెషల్ గా నడుస్తుంది ఈ ఆఫర్ సేల్. సో ఈ రోజు కింగ్డమ్ సేల్ నుంచి మీకోసం తెస్తున్న అప్డేట్, సో చాలా మంది కస్టమైజేషన్ లాంగ్ ఫ్రాక్స్ అడుగుతున్నారు. అంటే ప్లెయిన్ శారీస్ కావాలన్నా మాకు లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకోవడానికి అంటున్నారు. ఈ రోజు మీకోసం మూడు స్పెషల్ వెరైటీస్ అయితే తీసుకొచ్చా. సో అంతేకాకుండా ఇంకా నాలుగు స్పెషల్ డిజైన్స్ అయితే రీస్టాక్ చేశారు. సో చూసేద్దామా ఈ రోజు కింగ్డమ్ సేల్ లో మీకు అందిస్తున్న స్పెషల్ అప్డేట్. మీరు చూస్తున్న స్టోర్ ఎక్కడుంది ఎక్కడుంది ఎక్కడుంది? గుంటూరులో ఉంది. సో సూరత్ వాళ్ళ షాప్ ఇప్పుడు గుంటూరులో ఉంది. గుంటూరులో సిటీ మార్కెట్, మన షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు గుంటూరులో ఉంటుంది. సిటీ మార్కెట్ లో ఉంటుంది. చక్కగా యూట్యూబ్ లో వీడియోస్ ప్రతిరోజు అప్డేట్ గా వస్తాయి. మీరు కంటిన్యూగా వాచ్ చేస్తూ ఉండండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అడ్రస్ కావాలనుకుంటే గూగుల్లో కూడా ఈజీగా సెర్చ్ చేసుకోవచ్చు. Surat and Bombay discount store అని గూగుల్లో సెర్చ్ చేస్తే మన స్టోర్ అడ్రస్ కూడా వచ్చేస్తుంది. ఓకేనా? ఈ రోజు అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆ స్పెషల్ అప్డేట్ ఏంటో మనం అయితే నుంచి నేను మీకు అందిస్తున్న ఫస్ట్ ఐటమ్. సో సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో శారీ అంతా కూడా కంటిన్యూగా స్పెషల్ గా ఇంతే వస్తుంది. ఖచ్చితంగా ఆరు మీటర్లు వస్తుందండి. సో చూడండి, సూపర్ గా ఉంటుంది. శారీ అంతా కూడా ఇలా సిల్వర్ స్పెషల్ లైన్స్ వస్తుంది. కనబడుతుందా సిల్వర్ స్పెషల్ లైన్స్? సో ఇది మంచి జూట్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. సూపర్ గా ఉంటుంది కస్టమైజ్డ్ ఫ్యాబ్రిక్స్. సో ఈ ఐటమ్ లో ఎన్ని కలర్స్ మ్యాచింగ్ ఉందో ఒకసారి వాచ్ చేయండి. సో ఈ ఐటమ్ అంతేనా? ఫైవ్ కలర్స్ ఏనా? సో ఈ ఐటమ్ లో ఐదు రంగుల మ్యాచింగ్ అయితే అవైలబుల్ గా ఉంది.
ఫైవ్.
చూసారా, ఐదు రంగుల మ్యాచింగ్ సూపర్ గా ఉంటుంది. ఇది వచ్చేసరికి సిక్స్ మీటర్స్ కట్ వస్తుంది అనమాట. చక్కగా మీకు సూపర్ లాంగ్ ఫ్రాక్ అయితే ఉంటుంది. సూపర్ వెరైటీ ఐదు రంగుల మ్యాచింగ్ తో ఈ రోజు మీ ముందుకి కింగ్డమ్ సేల్ నుంచి స్పెషల్ ప్రైస్ తో మీ ముందుకైతే తీసుకొచ్చా. ఇది కంటిన్యూ సిక్స్ మీటర్స్ ఉంటుంది అనమాట. మధ్యలో కట్టు అలా ఉండదు, కంటిన్యూ సిక్స్ మీటర్స్ ఉంటుంది. ఈ రోజు ఆఫర్ ప్రైస్ మీకోసం just one twenty nine rupees మాత్రమే, అంటే వన్ థర్టీ రూపీస్ అనమాట. బిల్ రాసేటప్పుడు నూట ముప్పై రూపాయలని రాస్తాము. సో ఐదు రంగుల మ్యాచింగ్ జాగ్రత్తగా వాచ్ చేయండి. సో మీకు ఏది కా దీంట్లో మొత్తం మూడు వెరైటీస్ వచ్చాయి. ఇది ఫస్ట్ వెరైటీ. ఏది కావాలంటే అది మాకు క్లియర్ గా స్క్రీన్ షాట్ అయితే పంపించండి. ఓకేనా? ఇది ఫస్ట్ ఐటమ్ అనమాట. సెకండ్ ఐటమ్ అయితే స్పెషల్ సిల్క్ అంటారు. సో మొత్తం శారీ అంతా కూడా ఇలా స్పెషల్ గా ఉంటుంది. మొత్తం కూడా లైన్స్ తో చాలా డిఫరెంట్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ కూడా సూపర్ ఆఫర్ ప్రైస్ లో మీకైతే దొరికింది. సో ఇంకా దీనికి పళ్ళు గిల్లు అట్లా ఏం ఉండదండి. మళ్ళీ పళ్ళు సపరేట్, బ్లౌజ్ సపరేట్ అలా ఏం ఉండదు. శారీ మొత్తం కూడా కంటిన్యూగా ఇంక ఇదే డిజైన్, ఇదే కలర్, ఇట్లా శారీ మొత్తం కూడా ఇట్లా వస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి క్లాత్ ఫ్యాబ్రిక్ చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో దీంట్లో వచ్చేసరికి ఫైవ్ కలర్స్ మ్యాచింగ్, దీంట్లో కూడా ఫైవ్ కలర్స్ మ్యాచింగ్ అవైలబుల్ గా ఉంది. చూడండి, ఫైవ్ కలర్స్ మ్యాచింగ్.
సో ఐదు రంగుల మ్యాచింగ్. ఈ ఐటమ్ కూడా ఐదు రంగుల మ్యాచింగ్ అవైలబుల్ ఉంది. Just one fifty five rupees మాత్రమే. ఇది కూడా క్లాత్ చాలా హెవీగా ఉంటుంది. ఇప్పుడైతే ఈ కస్టమైజ్డ్ ఫ్రాక్స్ కి, ఫ్రాక్స్ అనే కాదు, చాలా మంది కూడా సింపుల్ గా ఇలా వేర్ చేసుకొని ఒక ఫ్యాన్సీ బ్లౌజ్ అలా వేసుకుంటున్నారు. మంచి సూపర్ సెలబ్రిటీ లుకింగ్ వస్తుంది. సో ఇంటి దగ్గర కూడా మీకు తొందరగా సేల్ అవుతాయి. చాలా మంది ఇప్పుడైతే ఫుల్ ట్రెండ్గా నడుస్తుంది ఇలా స్పెషల్ శారీస్, అంటే ప్లెయిన్ శారీస్, కొంచెం సెల్ఫ్ వీవింగ్ బాగా ట్రెండ్గా నడుస్తుంది. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ ఐటమ్ ఈ రోజు మీకు దొరికింది జస్ట్ నూట యాభై ఐదు రూపాయలు మాత్రమే. చూడండి, ఇది సెకండ్ డిజైన్, సెకండ్ వెరైటీ అనమాట. సో దీంట్లో మూడో వెరైటీ కూడా ఉంది, అది ఇంకొంచెం స్పెషల్ గా ఉంటుంది, ఇది ఇంకొంచెం క్రేజీగా ఉంటుంది. సో మన ఛానల్ నుంచి ఏ అప్డేట్ మిస్ అవ్వకూడదు అనుకుంటే మీరు చూస్తున్న ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ప్రతిరోజు కొత్త వీడియోస్ మిమ్మల్ని పలకరిస్తాను. సో చూడండి, దీని స్పెషల్ ఏంటి అంటే ఇది బార్డర్ చూడండి, బార్డర్ కూడా మొత్తం కూడా సెల్ఫ్ వీవింగ్ వస్తుంది అనమాట. సెల్ఫ్ జకార్డ్ వీవింగ్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలా సూపర్ క్లాత్ అనమాట, చాలా బాగుంటుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది. ఇది బార్డర్ వస్తుంది అనమాట, సిక్స్ మీటర్స్ వస్తుంది, ఇది బార్డర్ వస్తుంది. సో ఇది వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ ఉంటుంది. సో దీంట్లో మాత్రం కలర్స్ మ్యాచింగ్ మొత్తం కూడా పేస్టల్ కలర్స్ మ్యాచింగ్ సూపర్ గా ఉంటుంది. చూడండి, మొత్తం కూడా పేస్టల్ కలర్స్ మ్యాచింగ్. సో ఇవైతే ఇప్పుడైతే ప్రజెంట్ చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. యాక్చువల్గా అన్లిమిటెడ్ స్టాక్ ఉంటుంది మన దగ్గర, కానీ ఇది మాత్రం కొంచెం లిమిటెడ్ స్టాక్ ఉంది. ఈ ఐటమ్ కనుక ఎవరైనా కావాలి అనుకుంటే కొంచెం ఫాస్ట్గా రావాల్సింది, కొంచెం ఫాస్ట్గా స్టోర్ విజిట్ చేయాలి, లేదంటే కొంచెం ఫాస్ట్గా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవాలి. ఇది వచ్చేసరికి ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ ఉంది, నైన్ కలర్స్ మ్యాచింగ్ ఉంది, ఇది నైన్ కలర్స్ మ్యాచింగ్ ఉంది, ఇదిగోండి ఫైవ్ ఫోర్, ఇది నైన్ కలర్స్ మ్యాచింగ్ ఉంది, తొమ్మిది రంగుల మ్యాచింగ్ ఉంది. ఓకే, తొమ్మిది కావాలంటే తీసుకోండి, అన్ని రంగులు బాగున్నాయి. ఏదైనా మినిమం ఫైవ్ అయితే తీసుకోవాలి. ఈ ఇప్పుడు నేను చూపించిన ఐటెంలో ఏమైనా ఫైవ్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి, అప్పుడు మాత్రమే ఈ స్పెషల్ ప్రైస్ ఉంటుంది. జస్ట్ నూట డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. కలర్స్ మ్యాచింగ్ మాత్రం చాలా సూపర్ గా ఉంది. చూసారు కదా ఈ రోజు ప్లెయిన్స్ లో స్పెషల్ లో మూడు వెరైటీస్. సో ఈ ఐటమ్ ఈ కింగ్డమ్ సేల్ నుంచి ప్రత్యేకంగా మీకు దీవాళీ అప్డేట్ కింద నేనైతే మీకైతే అందజేసేస్తున్నాను. దీవాళీ స్పెషల్ కలెక్షన్ ఫుల్ అయితే ఫుల్ అయితే వచ్చేసింది. ఓకేనా? సరే, ఇంకా ఏం స్పెషల్ కలెక్షన్ వచ్చిందో వచ్చేసింది, ఈసారి స్పెషల్ ప్రైస్ కూడా తెచ్చేసింది. సో దివాళీ స్పెషల్ కలెక్షన్ లో ఈ రోజు మరొక కలెక్షన్ అయితే యాడ్ చేసేసాను. So full cut work, special stone work, అట్లాగే శారీ అంతా కూడా కంటిన్యూ సూపర్ గా ఉంటుంది. పించ్ మీద స్పెషల్ గా ఉంటుంది వెరైటీ వచ్చేసరికి. సో ఈ రోజు కలర్స్ మ్యాచింగ్ టోటల్ గా స్పెషల్ కలర్స్ మ్యాచింగ్ అయితే రెడీ చేశాను, చూడండి. సో చాలా మంది డార్క్ కలర్స్ మ్యాచింగ్ చూపిస్తే అన్న డార్క్ కలర్స్ మ్యాచింగ్ ఆల్రెడీ మేము అమ్మాము, మాకు స్పెషల్ కలర్స్ మ్యాచింగ్ కావాలి. చూడండి, స్పెషల్ కలర్స్ మ్యాచింగ్ అడిగారు, స్పెషల్ కలర్స్ మ్యాచింగ్ మీకు రెడీ చేసేసాను. సో మామూలు స్పెషల్ కాదు, సూపర్ స్పెషల్ ఉంటుంది. ఈ రోజు ఆఫర్ ప్రైస్ కూడా ఉంది. కింగ్డమ్ సేల్ నుంచి ఈ రోజు మీకు ఆఫర్ ప్రైస్ లో కూడా దొరుకుతుంది. సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి, చాలా స్పెషల్ గా ఉంటుంది. ఈ రోజు offer price just three forty five rupees మాత్రమే. ఈ రోజు మీకు దొరికింది కింగ్డమ్ సేల్ నుంచి special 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 offer price just మూడు వందల నలభై ఐదు రూపాయలు మాత్రమే. కలర్స్ మ్యాచింగ్ చూసారా, కొత్త కలర్స్ మ్యాచింగ్ అన్నమాట. ఇట్లా డిఫరెంట్ ఐటమ్ ప్లాన్ చేయండి. మీరు స్టోర్ లో మీ ఇంటి దగ్గర అమ్మేటప్పుడు కొంచెం స్పెషల్ వెరైటీ మెయింటైన్ చేయండి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ హ్యాపీగా బిజినెస్ జరిగింది అనమాట. నెక్స్ట్ మరొక ఐటమ్, మరొక స్పెషల్ ఐటమ్.
సో ఇది సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఈ ఐటమ్ యొక్క స్పెషాలిటీ చెప్తా చూడండి. సో యాక్చువల్గా ఈ ఐటమ్ వచ్చేసరికి ఇంతకుముందు ఒక సూపర్ ప్రైస్లో ఇచ్చాను మీకు కింగ్డమ్ సేల్లో. సో అలాగే మీకు సేల్ రన్ అవుతుంది, ఆఫర్ రన్ అవుతుంది. ఈసారి ఇంకొంచెం స్పెషల్ ప్రైస్ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. సో ఫస్ట్ శారీ చూడండి, పళ్ళు చూడండి, మంచి స్పెషల్ ఫుల్ హెవీ పళ్ళు అనమాట. నెక్స్ట్ దీంట్లో స్పెషల్ చెప్పా కదా, రిబ్బన్ బార్డర్ చూడండి. శారీ అంతా కూడా కంటిన్యూగా స్పెషల్ రిబ్బన్ బార్డర్ వస్తుంది అనమాట. So next full stone work, full stone work, top bottom రెండు కూడా సూపర్ డిజిటల్ ఫ్లవర్ అనమాట. సో ఈ ఐటమ్ కంటిన్యూగా వస్తుంది. అలాగే బ్లౌజ్ కూడా చాలా స్పెషల్ ఉంటుంది. ఇదిగోండి, బ్లౌజ్ కూడా చాలా స్పెషల్ ఉంటుంది. జస్ట్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో ఇచ్చేస్తున్నాను త్రీ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే. సో దీనికోసం చాలా మంది కస్టమర్స్ ఇంతకుముందు చాలా మెసేజ్లు పెట్టారు, ఈ ఐటమ్ వస్తే మళ్ళీ చెప్పన్నా అని. సో ప్రత్యేకంగా ప్రతి మనిషికి మనం మెసేజ్ పెట్టలేం కాబట్టి ఈ రోజు వీడియోలో మీకు అప్లోడ్ చేస్తున్నాను. సో ఇది కూడా చాలా స్పెషల్ ఐటమ్. ఇప్పటి వరకు మీరు ఈ ఐటమ్ తీసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా తీసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా సూపర్ ఐటమ్ అనమాట ఇది. తీసుకెళ్ళిన ప్రతి ఒక్కరు రిపీట్ గా తీసుకెళ్ళిన the best item లో ఇది ఒక ఐటమ్. జస్ట్ ఈ రోజు offer price three ninety nine rupees పడుతుంది. సిక్స్ కలర్స్ కూడా అద్దరిపోయే సిక్స్, మొత్తం కూడా ఫుల్ డార్క్ మ్యాచింగ్, ఫుల్ మస్తు డార్క్ మ్యాచింగ్ అనమాట. సో జస్ట్ ఈ రోజు offer price three ninety nine rupees మాత్రమే. నెక్స్ట్ ఇంకొక రెండు స్పెషల్ ఐటమ్స్ ఉన్నాయి. పవర్ఫుల్ ఐటమ్ అయితే తీసుకొస్తున్నాను. ఇది ఎంత పవర్ఫుల్ అంటే అసలు తీసుకెళ్ళిన అరగంటలో అయిపోయే హాట్ కేక్ ఐటమ్ అనమాట. మామూలుగా ఉండదు, సూపర్ గా ఉంటుంది. సో చూడండి, ఫస్ట్ అయితే శారీ చూడండి, మొత్తం శారీ అంతా ఫుల్ హెవీ వస్తుంది. ఫ్లవర్ మ్యాచింగ్ సూపర్ ఉంటుంది. సో చాలా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది,
అబ్బో! అసలు మా పెద్ద శారీగా.
సూపర్ గా ఉంటుంది ఐటమ్. బ్లౌజ్ కూడా సూపర్ గా ఉంటుంది. నెక్స్ట్ జరీ కూడా మంచి హెవీ జరీ వస్తుంది. సో ఈ రోజు మీకు ఒక సూపర్ ఆఫర్ ప్రైస్ లో ఇస్తాను, మామూలు ఆఫర్ కాదు, సూపర్ ఆఫర్ ప్రైస్ లో ఇస్తాను. ఈ రోజు ఈ ఐటమ్ వచ్చేసరికి ఎనిమిది రంగుల మ్యాచింగ్ తో అవైలబుల్ గా ఉంటుంది. రంగుల మ్యాచింగ్ కూడా చాలా ఎక్సలెంట్ మ్యాచింగ్ అనమాట, ఫుల్ స్పెషల్ మ్యాచింగ్ అనమాట. రంగుల మ్యాచింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ రోజు మీకోసం స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో కూడా ఉంది. కింగ్డమ్ సేల్ నుంచి ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో కూడా ఉంది. Just just three one nine rupees మాత్రమే, అంతేనా? త్రీ టెన్ జస్ట్ మూడు వందల పంతొమ్మిది.
అంతే అంతే.
ఇది క్రాక్ ఐటమ్. ఆల్రెడీ ఈ ఫ్యాబ్రిక్ మీద, ఈ డిజైన్ మీద కాస్టింగ్ చాలా పెరిగిపోయింది. ఒకవేళ నెక్స్ట్ అప్డేట్ లో వస్తే ప్రైస్ ఇంకా టెన్ టు ఫిఫ్టీన్ రూపీస్ కూడా పెరగచ్చు. సో ఇప్పుడైతే నాకైతే న్యూ స్టాక్ వచ్చింది, ఓల్డ్ రేట్ మీద వచ్చింది కాబట్టి నేనైతే మీకోసం ప్రెసెంట్ అదే రేట్లో అయితే ఇచ్చేస్తున్నా. జస్ట్ మూడు వందల పంతొమ్మిది రూపాయలు. కలర్ మ్యాచింగ్ చూసారా, మస్తుగా ఉంటుంది అనమాట, అస్సలు మిస్ చేసుకోవద్దు, ఓకేనా? నెక్స్ట్ మరొక పవర్ఫుల్ ఐటమ్, ఒక స్పెషల్ ఐటమ్ తీసుకొస్తున్నా.
మీ ముందుకి ఉంది.
సిల్వర్ స్టోన్ చూసారు, గోల్డ్ స్టోన్ చూసారు, నవరంగు స్పెషల్ స్టోన్ చూసారా? సో ఈ రోజు మీ ముందుకు అదే చెప్తున్నా, మార్కెట్లో ఎక్కడ దొరకని కొత్త వెరైటీ కావాలంటే మా స్టోర్ విజిట్ చేయండి. సో మా స్టోర్ అడ్రస్ అయితే మీ అందరికీ ఐడియా ఉంది కదా, Surat and Bombay discount store, Guntur city market.
నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో చెప్పా కదా, నవరంగు స్పెషల్ వర్క్ అనమాట. చూడండి, మల్టీ కలర్ స్టోన్స్ చూసారా, సూపర్ గా ఉంటుంది. నవరంగు స్పెషల్ స్టోన్. సో దీనికి స్పెషల్ బ్లౌజ్ కూడా ఇదిగోండి, స్పెషల్ బ్లౌజ్ కూడా. సో నవరంగ్ స్టోన్ అంటారు. చూసారా మ్యాచింగ్ ఎలా ఉందో, సూపర్ గా ఉంది కదా. శారీ మొత్తం కూడా కంటిన్యూగా కంటిన్యూగా ఫుల్ స్టోన్ వస్తుందండి. ఫుల్ స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో కొత్త వెరైటీ మోడల్స్ కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మన స్టోర్ విజిట్ చేయండి. నెక్స్ట్ ఐటమ్ చూడండి, నెక్స్ట్ కలర్స్ మ్యాచింగ్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, పీక్ స్టేజ్ లో ఉంటుంది. నెక్స్ట్ కలర్ మ్యాచింగ్ పూర్తి కాంట్రాస్ట్ గా ఉంటుంది, ఆపోజిట్ లో ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సూపర్ ఐటమ్ అనమాట, అస్సలు మిస్ చేసుకోవద్దు. సిక్స్ కలర్స్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్ గా ఉంటుంది. సో మన వీడియోస్ ఇన్స్టాలో కూడా ఫాలో అవ్వండి. మనకి ఇన్స్టా పేజ్ కూడా ఉంది, Surat మార్కెట్ అని టైప్ చేస్తే ఇన్స్టాలో వచ్చేస్తుంది. సో యూట్యూబ్ లో కూడా మీకోసం ప్రతిరోజు కొత్త వెరైటీస్, ప్రతిరోజు కొత్త మోడల్స్ అయితే ప్లాన్ చేస్తున్నాము. సో ఇప్పుడైతే మంచి ఆఫర్ కూడా నడుస్తుంది. సో ఇట్లాంటి వెరైటీస్, కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ కావాలంటే మన స్టోర్ విజిట్ చేయండి. మీకోసం ప్రతిరోజు కొత్త వెరైటీస్ ఓపెన్ చేస్తూనే ఉంటాం. సో చూసాం కదా, ఈ రోజు special offer price five one five. ఈ రోజు ధూమ్ ధామ్ స్పెషల్ అనమాట. జస్ట్ ఐదు వందల పదిహేను రూపాయలు మాత్రం. చూసారా, నవరంగు స్పెషల్ స్టోన్ అనమాట, సూపర్ గా ఉంటుంది అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ రోజు స్పెషల్ ఐటమ్ మీకోసం. సో ప్రతి రోజు కొత్త వెరైటీస్ చెప్పా కదా. సో ఇంకా మోడల్స్ కావాలి, ఇంకా వెరైటీస్ కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. స్టోర్ అడ్రస్ కూడా చెప్పేసా కదా, Surat Bombay discount store, Guntur city market. అలాగే టాప్ సెక్షన్ లోకి వెళ్తే టాప్ లెవెల్లో చాలా ఐటమ్స్ అయితే రీస్టాక్ అయిపోయినాయి, రెడీ అయిపోయినాయి, బిగ్ సైజెస్ కూడా. నెక్స్ట్ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అందరుకుంటా మరి. హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. ఈ రోజు కింగ్డమ్ సేల్ నుంచి మీకు ఒక స్పెషల్ అప్డేట్ అయితే ఇచ్చేస్తున్నా. ఏంటి ఆ స్పెషల్ అప్డేట్ అనుకుంటున్నారా? టాప్స్. టాప్ సెక్షన్ లోకి వెళ్దాము. ఈ రోజు టాప్ సెక్షన్ లో రచ్చ రచ్చ జరిగిపోతుంది. ఏంటా రచ్చ అనుకుంటున్నారా? మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న big sizes, three X L, four X L, five X L big sizes full restock అయిపోయినాయి. అది కూడా heavy party wear collection తో.
With party wear.
సో ఈ మామూలుగా ఉండదు. ఇవాళ టాప్స్ వీడియో మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఫుల్ కలెక్షన్ లోడెడ్ ఉంది, అస్సలు మిస్ అవ్వద్దు ఈరోజు టాప్ సెక్షన్ వీడియో. సో మనం అయితే టాప్ సెక్షన్కి వెళ్ళిపోదాం. వీడియోకి వెళ్ళే ముందు మన స్టోర్ అడ్రస్ అయితే ఒకసారి చెప్తాం మీకు. Surat and Bombay discount store మన స్టోర్ అడ్రస్ గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. గ్రౌండ్ ఫ్లోర్ లో శారీస్ ఉంటే ఫస్ట్ ఫ్లోర్ లో టాప్స్ ఉంటాయి. ఈ కింగ్డమ్ సేల్ నుంచి దసరా అయితే అయిపోయింది, కానీ మా కింగ్డమ్ సేల్ మాత్రం ఆగట్లేదండి. ఈ కస్టమర్స్ మా మీద చూపించే అభిమానానికి మాత్రం మీకు ఏమి ఇచ్చినా తక్కువే. ఏమి ఇవ్వగలను ఆలోచిస్తే, జస్ట్ జస్ట్ ఆలోచిస్తే సూపర్ ఐటమ్ ఇవ్వగలుగుతాము, సూపర్ ప్రైసెస్ ఇవ్వగలుగుతాం, జస్ట్ అంతే. సో ఈ రోజు టాప్ సెక్షన్ లో అద్దరిపోయే వీడియో రెడీగా ఉంది. వెళ్ళిపోదాం, టాప్ సెక్షన్ లో రచ్చ చేసేద్దాం.